Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో చాలామంది కుటుంబాల్లో వాళ్ళ పిల్లలు తల్లిదండ్రులు చెప్పిన మాట వినట్లేదు. చిన్న పిల్లలు సైతము చెప్పిన మాట వినట్లేదు. యవన వయసులోకి వచ్చిన వాళ్ళైతే యవనస్తులు యవనస్తులు అంటారు. అంటే కొంచెం వయసు మీద రాగానే, కొంచెం ఎదగగానే తల్లిదండ్రులు అసలు లెక్క పక్క చేయట్లా, విచ్చలవిడిగా వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. తల్లిదండ్రులు కూడా పట్టించుకోకుండా, తల్లిదండ్రులతో మాట్లాడకుండా ఉండిపోతూ, జతల్లో తిరుగుతూ ఇలా తల్లిదండ్రులు ఎంతగానో బాధిస్తున్నారు. అపవాది యవనస్తులు యవనస్తులు అంటే చిన్నపిల్లల్ని వారిని తల్లిదండ్రులు మాట వినకుండా చేసి వాని వైపుకి ఆకర్షించుకొని ఈ లోకపు మత్తులో, ఈ లోకపు మాయలో వారిని ముంచి వారిని నాశనం చేయాలని చూస్తున్నాడు. కాబట్టి వీరందరి కొరకు కూడా, ఆ కుటుంబాల కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమందు మరొకసారి మీ కృపలో నన్ను మమ్మల్ని భద్రపరుచుకొని మరొక నూతన ఉదయాన్ని మాకు బహుమానంగా దయాకిరీటంగా ఇచ్చినందుకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇప్పుడున్న పరిస్థితుల్లో చిన్నపిల్లలు అలాగే యవనస్తులు యవనస్తులు అంటారు. కొంచెం వయసు మీద రాగానే, కొంచెం అట్లా ఎదగగానే తల్లిదండ్రులు కూడా పట్టించుకోవట్ల, తల్లిదండ్రులు చెప్పిన మాట ఊరి వినట్ల, తల్లిదండ్రులు ఏదన్నా చెప్తే శత్రువులు కదా చూస్తారు, అలా చూస్తున్నారు ప్రభా. అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు తల్లిదండ్రులు. వాళ్ళ బిడ్డలను బట్టి ఎంతగానో దుఃఖిస్తున్న స్థితిలో వారు ఉన్నారు తండ్రి. ఈ పిల్లల వల్ల, వీళ్ళు చేసే చేష్టల వల్ల, వీళ్ళ తల్లిదండ్రుల మాట వినకపోవడం వల్ల కుటుంబంలో సమాధానం ఉండట్లేదు, నెమ్మది ఉండట్లేదు. చాలామంది యవనస్తులు అయితే లవ్ గివ్ అని ఒక పక్క ఒక పదమూడు పద్నాలుగు ఏండ్లు వయసు వస్తే అప్పుడే లవ్ గివ్ అంటూ నాకు ఆ అబ్బాయి అంటే ఇష్టం, ఈ అబ్బాయి అంటే ఇష్టం అని తెగించేసి, ఇంట్లో కూడా ఒకవేళ తెలిసిపోయినా కూడా నేను వాడినే చేసుకుంటా అని, వీడినే చేసుకుంటా అని ఇలా ఎదురు తిరుగుతూ మాట్లాడుతూ, లేదంటే మేము సూసైడ్ చేసుకొని చచ్చిపోతాం అట్లా ఎట్లా అని చెప్పేసి బెదిరిస్తూ ఇలా రకరకాలుగా కుటుంబాలను తల్లిదండ్రులు వేధిస్తున్నారు ప్రభా. అలాంటి దుస్థితిలో, అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడైతే నేను ప్రభా ఈ కాలం ఉంది ప్రభా. చాలామంది అయితే ఇలాగే ఉంటున్నారు తండ్రి యేసయ్య. కాబట్టి దయవుంచి ప్రభా ఈ చిన్నపిల్లల్ని కావచ్చు, యవనస్తులు యవనస్తులు కావచ్చు, వారందరినీ దయవుంచి మీరు దర్శించండి తండ్రి. నాయనా వారితో మీరు మాట్లాడండి తండ్రి. నాయనా వారితో మీరు మాట్లాడి కుటుంబంలో నాయన ప్రభా తల్లిదండ్రులకు వీరు లోబడి ఉండులాగున అటువంటి మనసు వారికి కలుగజేయండి. వారి తల్లిదండ్రులకు లోబడి జీవించే మనసు వారికి ఇచ్చి దేవా మీ ఎడల భయము భక్తి వారికి నేర్పించండి తండ్రి. నాయన ఈ లోకంలో, ఈ లోక ఆకర్షణల్లో నాయన ప్రభా, ఈ లోక మత్తులో మాయలో పడున్న ఈ బిడ్డలందరినీ దయవుంచి ప్రభా మీ చేతుల్లోకి తీసుకోమని వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ చేతుల్లోకి తీసుకొని వారిని నాయన ప్రభా మీ స్వరూపంలోకి చెక్కండి. వారి తల్లిదండ్రుల మాట వినగలిగేలా వారిని మార్చండి. వారి కుటుంబంలో సమాధానం, నెమ్మది, సంతోషం, ఆనందం, ఆరోగ్యం నిత్యం ఉండులాగున ఈ బిడ్డలను ఆ రీతిగా మీరు మలచండి, మార్చండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమంది తల్లిదండ్రులు ఇలాంటి బిడ్డలను బట్టి దుఃఖిస్తున్నారో, బాధపడుతున్నారో, వేదన పడుతున్నారో, అర్థం కాని స్థితిలో మేమేం చేసేది, వీళ్ళని ఏమనలేము, ఏమన్నా అంటే వీళ్ళు సూసైడ్ గీసైడ్లు అంటారు, వీళ్ళకి చెప్పలేము, చెప్తే వినరు, మా మాటలు వీళ్ళకి అసహ్యంగా అనిపిస్తున్నాయి, మా మాటలు వీళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తున్నాయి, మా మాటలు అసలు వీరు వినట్లేదు, మేమేం చేయాలని అర్థం కాక ఎంతమంది ఆవేదన పడుతున్నారు తండ్రి. వారందరి జీవితాల్లో కూడా దయ ఉంచి మీరు సమాధానం, నెమ్మది, సంతోషం, ఆనందాన్ని కలిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి బిడ్డల తల్లిదండ్రులు చెప్పిన మాట వినేలా వారిని మార్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య సహాయం చేయండి. ఈ అపవాది యొక్క బంధకాలు, సంకెళ్ళు, కట్ల నుంచి బిడ్డలందరికీ దయ ఉంచి మీరు విడుదలను దయచేయండి, సహాయం చేయండి, రక్షణ దయచేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కుటుంబాలకు కూడా మరొకసారి సమాధానం, నెమ్మది, సంతోషం, ఆనందాన్ని కలిగించమని దేవా, వీరందరూ మీ కార్యాలు చూసి నైనా మిమ్మల్ని మహింపరిచే భాగ్యం అందరికీ దయచేయమని, మీరే మహిమ పొందుకోమని, కృపను అనుగ్రహించమని, దయచూపెట్టమని మరొకసారి ఈ దురాత్మ సంబంధమైన సాతాను శక్తుల యొక్క ప్రభావాలు ఈ బిడ్డలపైన కానీ కుటుంబాలపైన కానీ ఎవరి మీద పడకుండా రక్షించమని, మీ రక్షణ కంచె ఆ బిడ్డల చుట్టూ, కుటుంబాల చుట్టూ వేయమని, వారికి రక్షణ కలిగించమని, దయ చూపెట్టమని, మీ చేతుల్లోకి తీసుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.